గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం. 2026 అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే కనుక మార్చి 19వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాల్ని, అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం, న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం, ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం, ఈ కొత్త సంవత్సరం అంటే ఆంగ్ల నామ సంవత్సరం అయినటువంటి జనవరి 1వ తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను, నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు కానీ నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేద్దామని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అటువంటి వారు జనవరి 1వ తారీఖు నుంచి 2026 డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం. ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవణం. జాగ్రత్తగా వినండి, గుర్తుపెట్టుకోండి. ఇది పంచాంగ శ్రవణము కాదు, పరాభవనామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు. కేవలం ఆంగ్లనామ సంవత్సరాన్ని ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే మీకు ఈ యొక్క prediction, ఈ జాతకం అనేటువంటి చెప్తున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు, పంచాంగ శ్రవణం రోజే చెప్పచ్చు కదా అని అంటే, జనవరి 14వ తారీఖున అనురాధ నక్షత్రం, అంటే జనవరి 14 బుధవారం అండి. బుధవారం రోజు జనవరి 14 బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నమునందు సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారు, అంటే ఉన్నటువంటి ఈ 12 రాసుల్లో కొన్ని రాసుల వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి.
అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం, ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాలకి వల్ల మీరు అప్పులు పాలవుతారా, లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు, ఈ సంవత్సరం ఏమన్నా వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటిది ఖచ్చితంగా రవి సంక్రమణ తదనంతరం మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం 2026 జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది కేవలం నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవి సంక్రమణ ఆధారంగా మాత్రమే చెప్తున్నాను, అది కూడా గోచార రీత్యా మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు. 1వ తారీఖు నుంచి మారదాం, రేపు 10వ తారీఖు నుంచి మారదాం, ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు. ఏవయ్యా ఇల్లు ఎప్పుడు కొందాం? నెక్స్ట్ ఇయర్ కొనేస్తానండి, తర్వాత సంవత్సరం జనవరి 10, 15 తర్వాత శుభగడియలు వస్తున్నాయి కదా, రవి మారిన వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను. యా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు? రేపు న్యూ ఇయర్ నుంచి మానేద్దామండి, న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ prediction అనేటువంటి చెప్తున్నాను. అయితే 2026 మార్చి 19వ తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి, ఎన్ని గ్రహణాలు ఉన్నాయి, ఈ గ్రహణాల్లో ఏ రాసుల వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి, రాజు, మంత్రి, సైన్యాధిపతి, శయ్యాధిపతి, షష్ఠమాధిపతి ఎవరు ఉన్నారు, వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవనామ సంవత్సరం ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయి అనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి 1వ తారీఖున తెలియజేసుకుందాం. ఇప్పుడు కేవలము ఆంగ్లనామ సంవత్సరం ఆధారంగా జనవరి 14వ తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు prediction చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే. మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. ఇలా సంప్రదించి date of birth, time, place of birth మాకు వాట్సాప్ చేయడం, దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని, అసలు భవిష్యత్తు ఉంటుందా, భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా, అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా, ఆర్థికంగా నిలబడగలుగుతానా, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతానా, ఏ విధమైనటువంటి దేవతారాధన, ఏ విధమైనటువంటి దానాలు, ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది, అందరికంటే నాకు ఒక గుర్తింపు సమాజంలో ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. మంగళం మహత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యో సర్పేభ్యో ఏకే చ పృథివీ మన్నో ఏ అంతరిక్ష దివితేభ్యో సర్పేభ్యో నమః. సర్పరాగిణే నమో నమః. కన్యారాశి వారికి ఆంగ్లనామ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది అనేది, జనవరి 14వ తారీఖున రవి మకరంలోకి ప్రవేశించడం వల్ల, అందులోనూ సింహలగ్నం అనురాధ నక్షత్రయుక్తంతో మారడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి అనేది తెలుసుకుందాం. కన్యారాశి వారికి అనుకున్న పనులు ఆగడం, వస్తున్నటువంటి ధనం ఒక్కసారిగా స్ట్రక్ అవ్వడం అనేటువంటిది మార్చి 12వ తారీఖు నుంచి ఏప్రిల్ 24వ తారీఖు వరకు కూడా రావాల్సిన బల్క్ అమౌంట్లు, అంటే కంటిన్యూగా వస్తున్నటువంటి ధనం ఒక్కసారిగా స్ట్రక్ అవ్వడం, ఎందుకు ఇలా జరుగుతోంది అనేటువంటి విషయం అర్థం కాకుండా ఇబ్బందులు పడడం అనేటువంటి జరుగుతుంది. పైగా పరాభవనామ సంవత్సరం మార్చి 19వ తారీఖు తర్వాత నుంచి కూడా దైవాంతికి సంబంధితమైన కార్యక్రమాల్లోనే పాల్గొవాలి, ఏది శాశ్వతం కాదు, భగవంతుడు నాకు ఈ జన్మ ఎందుకు ఇచ్చాడు అనేటువంటి వైవిధ్యమైనటువంటి ఆలోచనతో కొనసాగుతూ ఉంటారు కన్యారాశి వారు. కన్యారాశి వారికి వ్యాపారం పెట్టి అందులో 2-3 బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇంత స్లో వ్యవస్థ అనేటువంటిది ఈ సంవత్సరంలో నచ్చదు. ఒకేసారి ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్తో 2-3 బ్రాంచుల్ని ఏకకాలంలో, అది కూడా జూలై 8వ తారీఖు నుంచి ఆగస్టు 11వ తారీఖు మధ్యలో ఖచ్చితంగా వ్యాపారాలు మీరు 3 బ్రాంచ్లు ఓపెన్ చేసేటువంటి అవకాశం లభిస్తుంది కన్యారాశి వారికి. క్రిత ఏడాది కంటే ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదు, మన మాటకి విలువ పెరుగుతోంది అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి ఈ చెవి దగ్గర నుంచి భుజం వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన ఆలోచన. వినికిడి తగ్గేటువంటి అవకాశం ఆగస్టు 8వ తారీఖు నుంచి సెప్టెంబర్ 4వ తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ, మీ యొక్క ఆలోచన విధానానికి సంబంధించి ధనం కానీ, మీ చేతిలో ఎక్కువ ధనం కనబడడం అనేటువంటిది వచ్చేటువంటి జూన్ 14వ తారీఖు నుంచి సెప్టెంబర్ వరకు కూడా ధనాన్ని మీరు చూడడం, ఆ ధనాన్ని అవసరమైన వాటి మీద ఇన్వెస్ట్ చేయడం, దీనివల్ల రానున్న రోజుల్లో మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా వేసే ప్రణాళికలన్నీ కూడా సవ్యంగా జరగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 3 నెలల్లో మీ పాత బంధాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వచ్చేటువంటి భవిష్యత్తుకి ఇబ్బంది పెట్టేటువంటి విధంగా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశం ఈ 3 నెలల్లోనే ఎక్కువ కనబడుతోంది. మీ పాత స్నేహాలు కానీ పాత బంధాలు కానీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఆధారాలు ఏవైతే ఉంటాయో వాటిని గోప్యంగా ఉంచుకోండి, లేదా వాటిని పూర్తిగా నాశనం చేయడం చాలా మంచిది. కన్యారాశి వారు ఈ సంవత్సరంలో ఆగస్టు తర్వాత నుంచి కూడా ఆలోచన ధోరణి మారడం, మీ యొక్క ఆలోచన అనేటువంటిది అభివృద్ధి చెందడం, ఓహో ఇలాగే మనం ఆలోచించాలి, ఇంతవరకు నేను ఆలోచించిన దారి వేరు అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా కన్యారాశి వారు నమ్మి మోసపోయేటువంటి అవకాశం జూలై 12వ తారీఖు నుంచి సెప్టెంబర్ 8వ తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కన్యారాశి వారు స్థిరాస్తిని అమ్మేసుకునేటువంటి అవకాశం అక్టోబర్లో 3వ తారీఖు నుంచి అక్టోబర్ 24 మధ్యలో ఖచ్చితంగా మీ స్థిరాస్తి ఏదైతే ఉంటుందో ఆ స్థిరాస్తిని పూర్తిగా విడిచిపెడుతూ ఉంటారు. ఈ కన్యారాశి వారు సంవత్సరాంతము కూడా మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం చెప్పదగ్గ సూచన.